kopparthy kathavahini శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ Sapthavarna Sammisritham. రచయిత్రి శ్రీమతి పి.సత్యవతి. Sapthavarna Sammisritham katha. తోటలో కూరగాయలు కోసి ఇంటికొచ్చిన స్వర్ణకి ఇంటి ముంగల పెద్ద గుంపు ఎదురైంది. అమ్మలు, పిన్నులు, అత్తలు, అమ్మమ్మలు ఒకరా ఇద్దరా. పేటలో ఆడాళ్లంతా ప్రేమలతమ్మ స్కూటర్ చుట్టూ పోగయ్యారు. ఆవిడొచ్చిందంటే ఏదో ఒక మీటింగ్ పెడుతుంది. అప్పటికి మీటింగ్ అయిపోయినట్టే ఉంది. ఆలోచించుకోండి తల్లు అనేసి బర్రున ఒక కిక్ కొట్టి దుమ్ము రేపుకుంటూ పోయింది. మీటింగ్ కాడ కూర్చున్న అమ్మ ముసలమ్మ మాట మర్చిపోయింది కామాల ఆమె గారి దగ్గర ఒకటే కంపు. తను చూసి, ఒసే స్వర్ణ, ఇట్టా రావే అని పిలిచింది. బెండకాయలు కోసి రావడంతో ఒళ్ళంతా నూగు, ఒకటే దురద. తొందరగా తానం చేద్దామనుకుని పోన్లే పాపం అని ముసలమ్మ పక్కబట్టలు మార్చింది. నులక మంచం మీద ప్లాస్టిక్ ఎరువుల సంచీలు ఉతికి కుట్టిన పట్టా, దానిమీద ఒక బొంత, బొంత మీద పాత చీర, పట్టా తప్ప అన్నీ తడిసి కంపు కంపు. ఆమె కట్టుకున్న చీర ముద్దయిపోయింది. విసుక్కుంటూ జాలిపడుతూ అంతవరకు ఆమెను పట్టించుకొని తల్లిని తిట్టుకుంటూ ఎట్లాగో ముసలమ్మతో పొడిచీర కట్టి పట్టా మీద రెండు చీరలు పక్క వేసి పడుకోబెట్టింది. ఆ మీటింగ్ ఏదో ఆరా తీయకుండానే స్నానానికి పోయింది స్వర్ణ. అన్నాలప్పుడు అమ్మ మొదలెట్టింది. సుబ్బారావు సార్ అనే ఒకసారు ముసలాళ్ళకి సేవ చేసే సంస్థ ఒకటెట్టాడంట. అందులోకి పద్దెనిమిది ఇరవై ఐదేళ్ల మధ్య పిల్లల్ని తీసుకుని నర్సు ట్రైనింగ్ ఇస్తాడంట. జబ్బుపడి మంచానున్న ముసలాళ్ళ దగ్గర పెడతాడంట. పిల్లల తిండి తిప్పలు అన్నీ ఇంటిగల వాళ్ళయ్యానంట. నెలకి నాలుగు వేలు ఇస్తాడంట. ఇంటి పనులేం చేయక్కర్లేదంట. అంటే అంట్లు, బట్టలు, ఇల్లు ఊడ్చడం అట్లాంటి అన్నమాట. ముసలాళ్ళని చూసుకుంటే చాలంట. మన జిల్లాలో ఇప్పటికే ఇరవై మంది పిల్లలు చేరారంట అంది. ఏంది అంతమంది పిల్లలకు ఖాళీలుంటాయా అని ఆశ్చర్యపోయాడు నాన్న. మరిప్పుడు డబ్బులున్న ముసలాళ్ళకి ఇంట్లో మనుషులు చేయడానికి టైం ఉండట్లేదంట, అందుకే అట్ట మనుషుల్ని పెట్టుకుంటున్నారని ప్రేమలతమ్మ చెప్పింది. అంటే మంచాన పడ్డాళ్ళకి ఒకటికి రెండుకి కూడా బాగుచేయాలన్నమాట. ఎట్టెట్టా అన్నాడు నాన్న. మరి ఆసుపత్రిలో నర్సులు ఆయాలు చేయట్లేదా? అట్లాగే నర్సులకైనా ఇంతేనంటగా ప్రైవేట్ ఆసుపత్రిలో ఇచ్చేది. పైగా తిండి ఖర్చు ఉండదు. కావాలంటే సబ్బులకి, నూనెలకి, పౌడర్లకి, పేస్ట్లకి అని ఒక రెండు మూడు వందలు పోయినా నెలకి నిఖార్సుగా మూడేళ్ల పైన మిగులుతాయి. ఓ ఏడాది బ్యాంకులో ఇట్టినా ఏదైనా ఖర్చుకి వస్తాయి. ఏమంటావే స్వర్ణ అంది. అప్పటికే ప్రేమలతమ్మ అమ్మకి మంత్రం వేసేసింది. నేనెక్కడికి పోను, వచ్చే సంవత్సరం కాలేజీలో చేరతాను. అయినా కానీ ఇంట్లో ముసలమ్మని వదిలిపెట్టి బయటోళ్ళకి చెయ్యాలేంటి అంది స్వర్ణ గట్టిగానే. సాలే ఊరుకో, ఇంట్లో ముసలమ్మకి నేంగాక ఎవరు చేస్తున్నారేంటి? మీ అత్తమ్మగుడికి డాబా ఇల్లుంది, సంపాదిస్తున్నాడు. ఒక్కనాడైనా తల్లిని తీసుకెళ్ళిందా? ఆంగారిని మేము చూసుకోకపోతే ఎవరు చూస్తున్నారేటట్టా?
మహా ఈ పూట పక్కేసావు అంతేగా అంది తల్లి. ఆ వరసన వారానికి ఒక పాలి ప్రేమలతమ్మ రావడం, పేటలో అమ్మలందరికీ మంత్రం వేయడం, చివరికి ఒక పది మంది దాకా సుబ్బారావు సార్ సేవా సంస్థలో చేరడం అయ్యింది. ఇదెంత మంచి పని, పెద్దాళ్ళకి సేవ చేస్తే కదా, సేవ చేస్తే పుణ్యం కూడా అని అమ్మతల్లులు తలాడించారు. ముఖ్యంగా మగపిల్లల వేధింపుల బెడద లేకుండా ఆడపిల్లలు నాలుగు గోడల మధ్య ఉండి వాళ్ల తిండి గడుపుకుని పెళ్లి ఖర్చుకి సంపాదించుకోవడం నచ్చింది. మేనమామలు మేనత్త కొడుకులు కూడా కట్నాలు అడిగే పిదపకాలం వచ్చింది. పెళ్లి ఖర్చులు లక్షల్లోకి రావడం ఇంతకుముందు ఎరుగుదుమా? కట్నాలకి తోడు వీళ్ళకి అందచందాలు కూడా కావాలిప్పుడు. పోనీ చదువు చెప్పిద్దామంటే ఆ పదో క్లాసు గండం గట్టెక్కదాయే. అదెట్టాగో గట్టెక్కి ఇంటర్లో చేరిస్తే ఇక అక్కడి నుంచి బండి కదలదు. ఏం చదువులో ఏమో, ఉత్తరం చదివి చెప్పడానికి ఒకేమైనా ఆయాసపడిపోతారు. ఇంట్లో కూసోబెట్టే శక్తి లేక పనికి పంపిస్తే పొలాలెంబడి కూరగాయల తోటలంబడి పొద్దున్నుంచి సందేళ్ళదాకా కంపనబడ్డ కాకుల్లాగే ఎండకి మాడి నల్లకప్పేసిపోతున్నారు. ఇప్పుడు ఈ టీవీలు వచ్చి పడ్డకాడి నుంచి పిల్లలకి ఖర్చులు పెరిగిపోయాయి. పెదాలు పగలకుండా ఒక టూబు, మొహం తెల్లబడ్డానికి ఒక టూబు, రేత్రి పడుకునే ముందు ఒక టూబు. ఓయ్ నాయనోయ్, ఎన్నడెరగం ఈ ఇడ్డూరం అంది ఒక తల్లి. ఇదంతా మాయదారి టీవీ వల్లే దాపరించింది. దొడ్లో ఉన్న కుంకుడు చెట్టు కాయలు పనికిరావు, జుట్టు మెరిసిపోయే షాంపూలు కావాలి. ఏదో పెళ్లికో పండక్కో కాదు, ఊరూరికే గోరింటాకు కొని పెట్టుకోవడం ఒక సోక్ కాదు నా తల్లో. తినటానికి అది వరకటి పప్పలు పనికిరావడం లేదు, నూడిల్స్ అంట, అయ్యి కావాలి. ప్రేమలతో చెప్పినట్టు కొన్నాళ్ల పట్టు నీడపట్టు నుండి అనేసి ఒక బ్యాగు ఒక సెల్ ఫోను కొనిచ్చి ఒక ఐదందులు చేతిలో పెట్టి సాగనంపారు. పొద్దున సాయంత్రం ఫోన్ చేస్తూ ఉండమని, ఏం కష్టం వచ్చినా చెప్పమని, రెక్కలు కట్టుకుని వచ్చి వాళ్తామని మరీ మరీ చెప్పారు. సెల్ ఫోన్లో ఎఫ్ఎం రేడియో, ఇయర్ ఫోన్లు కూడా ఉండేట్టు తెచ్చిచ్చాడు నాన్న. స్వర్ణేమో బజార్కెళ్ళి ఆరు వారాల్లో తెలబడే క్రీమ్ ఒకటి, ఒత్తుగా జుట్టు మలిచే వాసన సీసా ఒకటి, పుట్టిన పిల్లలకు పదేళ్ళొచ్చినా పెళ్లి కాని పిల్లల్లా ఉండడానికి తయారు చేసిన సబ్బులొక నాలుగు, పట్టులాంటి జుట్టు కోసం ఒక డజను షాంపూ ప్యాకెట్లు, తలనొప్పి బామ్ డబ్బా, శానిటరీ నాప్కిన్లు, పౌడర్ డబ్బా ఒకటి, నాలుగైదు తలకు పెట్టుకునే పిన్నులు కొనుక్కొచ్చుకుంది. వాటితో పాటు కాసిన చూయింగమ్లు, నాలుగు చాక్లెట్లు తెచ్చుకుంది. ఆ దెబ్బతో నాన్నిచ్చిన ఐదు వందల్లో చాలా వరకు అయిపోయాయి. అదిగో అట్టా వచ్చి పడింది స్వర్ణ ఈ గచ్చకాయ ముసలమ్మ దగ్గరికి. ఆవిడకేదో పేరుందిలే, తను మాత్రం ఇట్లా చెప్పుద్ది తన ఫ్రెండ్స్కి. ఇంతకీ ఈ గచ్చకాయ మామ కథ ఏంటంటే, ఈ మామకి ఎనభై ఐదేళ్లంట. మునుపు కొడుక్కాడ ఉండేదంట. కోడలంగారికి కూతురికి పురుడు పోయడానికి అమెరికా పోతూ ఈవిడ ఇక్కడ కుమ్మరించిందంట. ఆరు నెలలకి కోడలు రాగానే మళ్ళీ ఈవిడ అక్కడికి వెళ్ళిపోతుంది. మామ కూతురికి ఏదో ఉద్యోగం, టిప్పుటాపుగా ఉంటుంది, జుట్టుకి రంగేస్తుంది, ఆఫీస్కి రాగానే టీ తాగేసి ఒక పది ఫోన్లు మాట్లాడి టీవీ కాడ సెటిల్ అయిపోద్ది. ఆవిడ ఇంటికి వస్తేనే టీవీ, ఆఫీస్కి పోతూ టీవీకి తాళం వేసుకుని పోద్ది. మూడు నెలలకి రిటైర్ అయిపోద్దంట. అల్లుడు ఏం చేస్తాడో తెలియదు కానీ మంచోడు, ముసలమ్మని చక్కగా పలకరిస్తాడు. అత్తమగుడు ఉన్నాడు, నాయనమ్మని గుమ్మంలోకి రానీయడు.
నిండు కెంపు రంగుకి పచ్చి పసుపు రుద్రాక్షల అంచు, అందుకు చిన్న చిన్న కొండలు. నేనేమో చామన ఛాయ. నాకు ఆ చీర నప్పుతుందా లేదని ఎంత తటపటాయించానో, కానీ కట్టుకుంటే ఎంత బాగుందో. ఆ రోజుల్లో ఆ కంచిపట్టు చీర ఎంతని? నూట యాభై అంతే. ముసలమ్మ కళ్ళు మూసుకుని తనలో తనే మాట్లాడుకుంటోంది. పదో క్లాస్ దాకా తెలుగు మాధ్యమంలో చదివిన స్వర్ణకి తెలుగు రంగులు అర్థం కావు. ముసలమ్మ ఎప్పుడూ ఇట్టాగే అర్థం లేని మాటలు మాట్లాడుతుంది. పద్యాలు కూడా అప్పచెబుతుంది. కూని రాగాలు తీస్తుంది. అందుకని వింటున్నట్టే నటిస్తూ తల ఊపుతూ చెవిలో ఇయర్ ఫోన్లు పెట్టుకుని సెల్ ఫోన్లో పాటలు వింటూ ఉంటుంది స్వర్ణ. ఆవిడ ఒకసారి ఆ సంగతి కనిపెట్టి చేత్తో దగ్గరకు రమ్మని సైగ చేసింది. కాసిన మంచినీళ్ళు ఇస్తామని పిలుస్తున్నా, ఇందాకటి నుంచి నువ్వు చెవిలో పాటలు పోసుకుంటున్నావు కదా, అందుకని చేత్తో పిలిచా. ఇక నుంచి ఇట్టాగే పిలుస్తాలే, నా ఎదురుగా కూర్చుని వింటూ ఉండు అంది చాలా శాంతంగా. మీరు ఎర్ర ట్యాబ్లెట్ వేసుకునే టైం అయింది అంది స్వర్ణ ట్యాబ్లెట్ తెచ్చి మంచం దగ్గర నిలబడి. ఆవిడ మళ్ళీ ఏదో గచ్చకాయ రంగు గురించి ఎత్తుకుంది. మందేసుకో మామ అంది స్వర్ణ కాస్త విసుగ్గానే. ముసలమ్మకి కళ్ళలో నీళ్ళొచ్చాయి. ఇట్లా కళ్ళలోనూ ముక్కులోనూ నీళ్ళొస్తే గబుక్కున పమిటితో తుడుచుకునే అలవాటు. వాయిల్ చీరలు ఎంత మెత్తగా ఉండేవో. ముక్కు పమిటితో తుడుచుకుంటే మా అత్తగారు తిట్టేది. అత్తగారు చీరలోనే తనువు చాలించింది. ఇష్టమైన మానుగాయ రంగు జరీ చీర కట్టించుకుని మరీ నారపీచు జుట్టిని నా చేత దువ్వించుకుని ముడేయించుకునేది అంటూ పమిటకం కోసం తడుముకుని అది లేకపోగా రుమాలు కోసం పక్క మీద చూసింది. మందేసుకో మామ, ఎంతసేపు ఇట్టా పట్టు నుంచోవాలి అంది స్వర్ణ. ఈ మానుగాయి గచ్చగాయి మొదలు పెడితే ముసలమ్మ ఆపదు. నాకు ఒక రుమాలు కావాలి కళ్ళు తుడుచుకోవడానికి అంది ఆవిడ జీరగా. ఇక్కడ రుమాళ్ళేమీ లేవు మరి. సరేలే ఇవ్వే, లోపలిపోతాయి నీళ్లు, ట్యాబ్లెట్ ఇవ్వు అంది ఆవిడ గబిక్కిన ట్యాబ్లెట్ మింగేసి ఒక పని అయిపోయిందంటూ మళ్ళీ పడుకోబోతూ. మళ్ళీ పడుకోకు మామ, నువ్వు అన్నం తినాలి ఇప్పుడు. నీకు పన్నెండింటికల్లా ట్యాబ్లెట్ వేసి అన్నం పెట్టమన్నారు మేడం అని ఆవిడ మొహం చూడకుండా పళ్ళెంలో అన్నం పెట్టుకొచ్చింది. చూడు పిల్ల, నేనిదంతా ఇవాళ తినలేను, నాకు బాగాలేదు. మీ మేడం అడిగితే తిన్నానని చెప్పు, నాకు మజ్జిగన్నం చాలు, మిగిలింది పడే. స్వర్ణ ఏమీ అనలేదు. తిన్నది చాలే అనుకుంది. మజ్జిగాన్నం తినేసి, పిల్ల నా అలమారు తీసి అందులో లేత అరిటాకు పచ్చ మంగళగిరి చీరుంటుంది, తెచ్చి నాకు కప్పు అన్నది. అదేంటి మామ, చెమట పోస్తా ఉంది కదా, నాకు వంటి మీద చీర లేకపోతే తోచదు, అదంతా నీకెందుకే, చెప్పినట్టు చెయ్యి, నీకు కావాలంటే ఫ్యాన్ వేసుకో అని కొంచెం విసుక్కుని కళ్ళు మూసుకుంది. అది వరకు పనిచేసిన చోట ముసలమ్మకి గౌన్లంటే చాలా ఇష్టం. వయసులో ఉన్నప్పుడు రాత్రిపూట వేసుకోవాలని చాలా అనుకునేదంట. కానీ వాళ్ళ ఆయన అసలు ఒప్పుకోలేదంట. ఒంటి మీద ఎంత హాయిగా ఉందో అని మురిసిపోయేది. ఏంటో కర్మ, ఈ ముసలమ్మలతో ఉండి ఉండి నేను ముసలిదానైపోతున్నా అనుకుంది స్వర్ణ.
ఇక సాయంత్రం ఏ నాలుగింటికో రెండు బిస్కెట్లు కాస్త కాఫీ ఇచ్చేదాకా ఈవిడ తన జోలికి రాదు. బాత్రూమ్ వస్తే తప్ప. బాత్రూమే మరీ కష్టం, లోపలికి వెళ్ళేదాకా ఆగదు, మధ్యలోనే దిగబడిపోతుంది. తనకి మూడు రోజుల దాకా కడుపులో తెములుతుంది. అన్నం తినబుద్ధి కాదు. నాయనమ్మ పక్క మార్చడానికి ఎంత విసుగొచ్చేదో, పాపం ఎట్టా ఉందో ఏమో. ఏమిటో పిల్ల, అట్టా అయింది నా పరిస్థితి, పాపం నిన్ను కష్టపెట్టాను అని ముసలమ్మ కూడా సరిగ్గా తిండి తినదు, కడుపు మార్చుకుంటుంది. నీరసం వచ్చి నోట్లో మాట రాదు. అప్పుడు మేడము బాగా కేకలేస్తుంది. అది వరకు పనిచేసిన చోట ముసలమ్మ స్వర్ణని బాగా ఏడిపించింది. ఆ ఇంటి వాళ్ళు కూడా అంతే, ఒకటే గసిరేసేవాళ్ళు. తిండి కూడా సరిగ్గా పెట్టేవాళ్ళు కాదు. పోనీ ముసలమ్మైనా బాగా చూసేవాళ్ళు కాదు, ఆవిడ్ని గసిరేవాళ్ళు. అస్తమానం పదివేలు వెళ్తున్నాయి మాకు అనేవాళ్ళు. వాళ్ళకి వదిలేది నిజమే, కానీ తనకొచ్చేదెంత? అందులో సగమే కదా సుబ్బారావు సార్ తనకిచ్చేది. అప్పుడు సార్తో ఏడ్చి మొత్తుకుంటే ఇక్కడికి మార్చాడు. ఇక్కడ పర్వాలేదు, కానీ ముసలమ్మ బాత్రూంతోనే కంపు. ఒప్పుకున్నప్పుడు చేయాల్సిందే కదా, కావాలంటే గ్లౌసు మాస్కులు అడుగు అని సార్ కోపడ్డాడు. అవును కదా, మరి ఆవిడని చూసుకోవడానికి కదా ఇన్ని వేలు గుమ్మరిస్తున్నారు. స్వర్ణకి బాగా విసుగొస్తోంది. ఈవిడ కొడుగింటికి వెళ్ళిపోగానే తను ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంకొద్దు బాబోయ్ ఈ ఉద్యోగం, పొలం పనే హాయ్. ముసలమ్మ మళ్ళీ తనలో తనే మాట్లాడుకుంటోంది. ముసలమ్మ ఎప్పుడూ రంగుల గురించి కలవరిస్తూ ఉంటుంది. గచ్చకాయ, మానుగాయ, ఇటికరాయి, మిరప్పండెరుపు, పెసరపచ్చ, నెమలిపించం, తోపు రంగు, నిమ్మపండు, వంగపువ్వు, నారింజ, పసుపు, ముదురు నీలం, రత్నావళి, బచ్చలిపండు, అరటిపువ్వు. అయ్య బాబోయ్, ఏం భాష ఏం లోకము. తన చేత్తో పిలిస్తేనే రమ్మని చెప్పింది కదా. అంతలోనే స్వర్ణకి సునీత నుంచి ఫోన్ వచ్చింది. ఆ పిల్ల ఉన్న చోట ముసలాయన మొదటి రోజు తాతయ్య అని పిలిస్తే తిట్టాడంట. ఎవడే నీకు తాతయ్య, నన్ను సార్ అని పిలు అని గుడ్లూరిమాడంట. నవ్వుకుంటూ చెప్పింది. ఆయనకి తాతయ్య సార్ అని పేరు పెట్టింది. పేషెంట్లు మీ సొంత తాతయ్య మామలనుకోండి, వాళ్ళని ప్రేమగా చూడండి, ఎప్పుడూ విసుక్కోమాకండి, నవ్వుతూ ఉండండి అంటాడు కదా మన సారు. గాడిద గుడ్డేం కాదు, సగం డబ్బులు ఆయన పోసుకుంటాడు, మనకేమో సుద్దులు చెబుతాడు. అసలుకి మనం తనకి సంపాదించినట్టు కనపడతామేంటే నాకు, నేను ఇక ఉండను, జీతమేంగానే వెళ్ళిపోతా. సునీత చాలా కబుర్లు చెప్పింది. ఈ ఫోన్ కానీ లేకపోతే ఈ పాటి పిచ్చెక్కిపోను అనుకుంది స్వర్ణ. ఇట్టాగే సాయంకాలం మేడం వచ్చేదాకా కాలక్షేపం. ఫోన్లు రాకపోతే ఎఫ్ఎం రేడియో. ఉక్కగా ఉంటే చీర కప్పేందుకు అంది మేడం వస్తూనే తల్లి గదిలోకి వచ్చి. ఆవిడే కప్పమన్నారండి, నీకెందుకు చెప్పినట్టు చేయమన్నారండి అంది స్వర్ణ. ఆయన పోయినప్పుడు మా తమ్ముడు నాకు తెల్ల చీర చేతి పెట్టి ఒకేమైనా ఏడ్చాడు. నేను తీసుకోలేదులే, వాడిని బాగా తిట్టి పంపించాను. అప్పుడే ఒక తెల్లగౌను వేసుకుని గుండు కొట్టించుకుంటే పుణ్యం వచ్చేదంటావా? ఏమిటో అప్పుడు నాకు పుణ్యాల మీద నమ్మకం లేదు అన్నది ముసలమ్మ కళ్ళు మూసుకుని.
పొద్దుటాల నుంచి ఇట్టాగే మాట్లాడుతూ ఉన్నారండి అంది స్వర్ణ. మేడం మొహం చిన్నబుచ్చుకుంది. వచ్చి తల్లి పక్క మీద కూర్చుని అమ్మా అని పిలిచింది. ఆవిడ పలకలేదు. అమ్మ కాఫీ తాగావా అంది మళ్ళీ. ముసలమ్మ మాట్లాడలేదు. అమ్మ నా మీద అలిగింది. ఆవిడ సౌకర్యం కోసమే కదా నేను ఇట్లా చేశాను. పోనీలే, నువ్వు తాగలేదంటే నాకు వద్దు, నేను తాగను అని మంచం మించి లేవబోయింది. ముసలమ్మ కూతురు చేపెట్టుకుని, పిల్ల అమ్మాయికి కాఫీ తెమ్మని వంటామెకి చెప్పు, నాకు కూడా రెండు చుక్కలేమను, పాలు తక్కువ డికాషన్ ఎక్కువ, చక్కెరొద్దు అంది చీర వంటి నిండా కప్పుకుని లేచి కూర్చుంటూ. మామగారు రుమాలు అడిగారండి, నాకు కనపడలేదు, ఉంటే ఒక రెండు గదిలో పెట్టండి అన్నది స్వర్ణ. అయ్యో ఇప్పుడే పెడతాలే, భోజనం చేసిందా మరి అలిగి కూర్చుందా అంది కూతురు తల్లికి దగ్గరగా జరిగి. స్వర్ణ చెప్పేలోపే అందుకుని, ఎందుకు చేయను, చేశాను అంది ముసలమ్మ. వెళ్ళి నీ పని చూసుకోపో, నేను బానే ఉన్నానులే, ఇప్పుడే కదా వచ్చావు, పిల్ల ఉందిగా నా దగ్గర, వెళ్ళు అని కూతురి నడుం మీద చేయివేసింది ముసలమ్మ. మేడం వెళ్ళిపోయింది. మళ్ళీ తను ముసలమ్మ ఎఫ్ఎం రేడియో ఫోన్లో కబుర్లు. ముసలమ్మ ఉన్నట్టుండి కళ్ళు తెరిచి చేత్తో సైగ చేసి పిలిచింది. బాబోయ్ బాత్రూమ్ ఏమో అనుకుని స్వర్ణ గుండె గుబేలమంది. దేవుడి మందిరంలో ఒక గంట ఉంటుంది, మేడం నడిగి పట్రాపో అన్నది. అమ్మయ్యా, కానీ ఇప్పుడు గంట ఎందుకో, పద్యాలతోడు గంట మోగిస్తూ కూర్చుంటుంది కావాలా. పోయి టీవీ చూసుకోపో, నాకు అవసరమైతే గంట మోగిస్తా, వద్దు గాని గంట వినిపించుకో అన్నది. పోన్లే, ఇక తిండి వేళదాకా పిలవదు, ఈలోగా దేవుడి దయుండి బాత్రూం రాకుండా ఉంటే. ఉన్నదేదో తిని టీవీలో సీరియల్ మీద సీరియలు, ఆ తర్వాత పాత తెలుగు సినిమాలు చూసి నిద్రపట్టాం. పొద్దున అమ్మ నడ్డి మీద రెండిచ్చేదాకా నిద్రే నిద్ర. రేత్రి ముసలమ్మ ఎన్నిసార్లు లేపుతుందో, మంచినీళ్ళంటది, బాత్రూమ్ అంటది, ఓసారి చలి పుడుతోంది ఫ్యాన్ తీయమంటుంది, ఒక్కోసారి ఉక్కపోస్తోంది ఫ్యాన్ వేయమంటది. పగలు ముసలమ్మ నిద్రపోయేటప్పుడు కాస్త పడుకుందామంటే ఫోన్లు ఒకటి. టీవీలో మేడం రాత్రి ఎనిమిదిన్నరకి చూసే సీరియల్ వచ్చింది. ఆ సీరియలు తన టెన్త్లో ఉండగా మొదలైంది. తను రెండేళ్లు తప్పినా అది మాత్రం వస్తోందన్నమాట. అప్పుడు గంట కొట్టింది మామ. స్వర్ణకి చాలా కోపం వచ్చింది. తప్పదు కదా. వెళ్ళి చూసేసరికి మామ కళ్ళ నిండా నీళ్లు. రెండు వేళ్ళు చూపించి బాత్రూమ్కి తీసుకెళ్ళమని లేచి మంచం మీద కూర్చునేలోగానే బట్టలు పాడైపోయాయి. గదంతా ఒకటే వాసన. మేడం ఇంట్లో లేనప్పుడు ముసలమ్మని కాస్త కోప్పడి ఉండేది. ఏ మాట కామటే చెప్పాలి. ఈ ముసలమ్మ తన మీద మేడంకి చాడీలేం చెప్పదు. స్వర్ణకి ఏడుపొచ్చింది. ఏడుస్తూనే అలమార్లో నుంచి గ్లవ్సు మాస్కు తీసుకుని ఆవిడ బట్టలు విప్పించి అదంతా శుభ్రం చేసి ఆవిడికి కొత్త గౌను తొడిగి ఇంకో చీర కప్పి పాడైపోయిన బట్టలు పంపు కింద కడిగి సబ్బు డెట్టాల్లో నానబెట్టి తను వెళ్ళి స్నానం చేసి వచ్చేసరికి సీరియలే కాదు వార్తలు కూడా అయిపోయాయి. అప్పటికే అమ్మకి భోజనం ఆలస్యమైందని కోపం వచ్చింది మేడంకి. తను పెట్టొచ్చు కదా. స్వర్ణకి అన్నం సహించలేదు. బళ్ళున వాంతి వచ్చింది. ప్రేమలతమ్మ గొంతు పిసికేద్దామనిపించింది.
ముసలమ్మ పడుకుంది. బెడ్లైట్ వేసి కాస్త దూరంగా మడత మంచం వేసుకుని పడుకుంది స్వర్ణ. ఎవరో ఏడుస్తున్నట్టు అనిపించింది. ముసలమ్మ వైపు చూసింది. ముసలమ్మ ఏడుస్తోంది. ఏమైంది మామ, ఎక్కడైనా నొప్పా? మేడంని పిలవనా అంది దగ్గరగా వెళ్ళి. ఇంతకాలం బ్రతకడమే పెద్ద నొప్పి, ఇంకా ఎంతకాలం బ్రతకాలో అని ఏడుపొచ్చింది. నువ్వు పడుకోపో, నాకే నొప్పి లేదు. స్వర్ణకి పడుకోబుద్ధి కాలేదు. ముసలమ్మ చాలాసేపు ఏడ్చింది. ఆవిడ మీద చిరాకు కలగకపోగా గమ్మత్తుగా తనకి కన్నీళ్ళొచ్చాయి. ఏడవకు మామ, మన చేతుల్లో ఏముంది అంది ఆరిందలాగా. అందర్నీ ఇబ్బంది పెడుతున్నాను, నిన్ను కూడా, పాపం చిన్నపిల్లవి. నాకేం ఇబ్బంది లేదులే మామ, నా ఉద్యోగం అదేగా, నువ్వు పడుకుని నిద్రపో అంది తన గొంతులో మెత్తదనానికి ఆశ్చర్యపడుతూ. ముసలమ్మ మాట్లాడలేదు. స్వర్ణ కూడా నిద్ర రాలేదు. నాయనమ్మ గుర్తొచ్చింది. రేపింటికి ఫోన్ చేయాలి. ఈసారి జీతంలో నాయనమ్మకి ఒక మంచి దుప్పటి, ఒక మెత్తని దిండు కొనాలి అనుకుంది. నిద్ర మాత్ర పనిచేసినట్టుంది. ముసలమ్మకి కాసేపటికి కళ్ళు మూసుకుంది. అసలు దీనంతటికి కారణం తనా అని ఉలిక్కిపడింది స్వర్ణ. ఆ మధ్య ముసలమ్మకి నాలుగు రోజుల పాటు విరోచనాలై జ్వరం కూడా వచ్చింది. అప్పుడు చీరలు విప్పడం, కట్టడం, వాటిని ఉతకడం పెద్ద చావైపోయింది. అప్పుడే మేడం ఈవిడ మేషం మార్చింది. క్రాప్ కొట్టించి నైటీలు వేయడం మొదలుపెట్టింది. అప్పటినుంచి ఈవిడ తిండి తగ్గించేసింది. చనిపోతే బాగుంటుంది అనుకుంటోంది కామోలు. పాపం, చీరల కోసం ఇంత దుఃఖమా అని ఆశ్చర్యం వేసింది. అయ్యో పాపం అనిపించింది. ఏమామా, ఇయాళ తానం చేసి గచ్చకాయ, మానుగాయ, ఇటుకరాయ, వంగపువ్వ, నిమ్మపండ, బచ్చలపండ తెల్లవాయి నవ్వుకుంటూ అడిగింది స్వర్ణ. నీకు విసుగ్గా లేకపోతే కాసేపు నీతో మాట్లాడినా అంది ఆవిడ. అయ్యో మాట్లాడు మామ, రేత్రి నువ్వు ఏడిస్తే నాకు శానా దిగులేసింది. అయితే విను, ఇప్పుడు నాకు ఎనభై ఐదేళ్లు, పదిహేనో ఏట పెళ్ళయింది. పెళ్లి కాగానే పరికిణి ఓణీలు మాన్పించి చీరలు కట్టించారు, చదువు మాన్పించారు. నాకు వంట పని లేదు, అందరికీ అన్నీ అందించే పని. నా అంతటా నేను ఏ పని చేయకూడదు, చెప్పింది చేయాలి. ఏదైనా చేయాలనుకుంటే అడిగి చేయాలి. అడిగిన దానికి ఎప్పుడూ అనుకూల సమాధానం రాదు. చదువుకోవడానికి పుస్తకాలు లేవు, హాయిగా నవ్వుకోవడానికి మనుష్యులు లేరు. అట్లా ఉండేది. ఏం చేయాలో తెలిసేది కాదు. మా పుట్టింట్లో చాలా మొక్కలుండేవి. మా నాన్నకి మొక్కలంటే ఎంత ఇష్టమో. ఆయన ఎక్కడెక్కడి నుంచో పూల మొక్కల విత్తనాలు తెచ్చి నాటేవాడు. కనకాంబరం ఉందంటే అందులో లేత రంగు, మళ్ళీ సౌందర్య కనకాంబరం అని ముదురు రంగు పసుపు పచ్చ, చంద్రకాంతాలైతే పది రంగులుండేవి. రాధామనోహరాలు, మందారాలు ఎన్ని రంగులో ఎక్కడెక్కడి నుంచో తెచ్చేవాడు. మా వాకిలి పెరడు రంగుల ఇంద్రధనుస్సులా ఉండేది. నాకు ఆ రంగులు చూడడం చాలా ఇష్టంగా ఉండేది. నేను మా పెద్ద చెల్లి ఏదైనా ఒక మొక్క మొగ్గ తొడిగిందంటే అది విచ్చే వరకు రోజూ కనిపెట్టుకుని చూస్తూ ఉండేవాళ్ళం. ఆఖరికి జిల్లేడు పూల రంగు కూడా బాగుండేది మాకు.
ఎప్పుడూ మొక్కల మధ్య ఉండేవాళ్ళం. ఈ రంగుల మీద ప్రేమని నేను చీరల మీదకి మళ్లించుకున్నానేమో తెలీదు. మా అత్తవారింట్లో పేపర్లు పుస్తకాలు కొనరు, సంగీతం వినరు, కలిసి కూర్చుని మాట్లాడుకోరు. వాకిలి పెరడు అంతా గచ్చు, ఒక్క పూలకుండి కూడా కొననివ్వరు. కానీ బట్టలు బాగా కొంటారు. ఎన్ని చీరలైనా కొనుక్కోమంటారు. నాకు అంచులుండే చీరలంటే మొదటి నుంచి చాలా ఇష్టం. అంచుల్లేని చీరలు నచ్చేవి కాదు. ఏ రంగు చీరకి ఏ రంగు అంచుంటే బాగుంటుంది అని ఎవరు ఏ చీర కట్టుకున్నా గమనిస్తూ వచ్చేదాన్ని. పిల్లలు పుట్టినా వాళ్ళు పెరుగుతున్నా నా చీరలకి ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. సినిమాకి పోతే ముందుగా న్యూస్ రీల్ అని చూపించేవాళ్ళు. అందులో ఇందిరాగాంధీ కట్టిన చీరలు చూసేదాన్ని. అట్లాగే టీవీ వచ్చాక అందులో మీను అని ఒక ఆమె ఇంగ్లీష్ వార్తలు చదివేది. ఆమె చీరలు ఎంత బాగుండేవో. వార్తల్లో తప్పులు చదివేది కానీ చీరల ఎంపిక అద్భుతం అనుకో. ఇంకా ఎక్కడ ఏ ప్రదేశానికి వెళ్ళినా ముందు అక్కడ ప్రత్యేకమైన చీరలు కొనుక్కోవడం నా మొదటి పని. చుట్టాలిళ్లలో పెళ్ళిళ్ళైతే నేనే వెళ్ళి చీరలు ఎంపిక చేయాలి. ఆ విధంగా నేను చిన్నప్పుడు పూలల్లో ప్రకృతిలో ఇష్టపడిన రంగులన్నింటినీ నా చీరల్లో చూసుకున్నాను. అవే నా జీవితాన్ని వెలిగించిన రంగులు. మా ఆయన పోయిన కొత్తలో నా చీరలు పంచుకుందామని చూశారు నా కూతురు కోడలు. నేను ఇవ్వలేదు. ఒకటి అరా నగలుంటే ఇచ్చాను. నాకు మొదటి నుంచి నగలిష్టం ఉండేది కాదు. ఇదంతా నీకు అర్థం కాదులే. కానీ ఈ రంగులన్నీ కలిసిపోయి ఒక తెలుపే మిగిలిన ఈ క్షణంలో ఎవరితో అయినా చెప్పుకోవాలనిపించింది. మా అత్తగారు మంచం పడితే నేనే చేశాను. ఆమె నేను పెడితేనే అన్నం తినేది. మా ఆయనకి నేనే చేశాను. ఆయన నా చెయ్యి పట్టుకుని కళ్ళు మూశారు. ఇప్పుడు నాకు తోడుగా నువ్వెక్కడి నుంచో వచ్చావు. కాలం మారింది. మా కుటుంబంలో ఇంతకాలం ఎవరూ బతకలేదు. మనిద్దరికీ ఎప్పటి రుణానుబంధమో. అంత పెద్ద మాటలు నాకు తెలియవు మామ. నువ్వు డబ్బులు ఇస్తున్నావు, నేను పనిచేస్తున్నానంతే. కానీ నువ్వేడిస్తే నాకు దిగులేసింది. నువ్వేడవద్దు. నీ బాత్రూమ్ నీ చేతిలో లేకపోతే నువ్వు మాత్రం ఏం చేస్తావు? రేపటాల నుంచి నీకు ఒకరోజు గచ్చకాయ, ఒకరోజు మానుగాయ, ఇంకో రోజు ఇటుకరాయి చీర నే కడతాను కదా అంది స్వర్ణ. ఈ వయసులో ఇంకా రంగుల మీద మోహం ఎందుకమ్మా? అట్లా ఒక ఉప్పెనలాగా వచ్చింది దుఃఖం అంతే. అది చీరల్ని గురించిన దుఃఖం కాదు. సరే చెప్పు, నువ్వు కూడా ఏడ్చావు కదా రాత్రి. నేను బట్టలు పాడు చేసుకున్నప్పుడు నిన్నిక్కడికి పంపించిన ప్రేమలతమ్మని తిట్టుకున్నావు కదా. అట్లాగే నేను నా చిన్నప్పుడు నన్ను నూరేళ్ల ఆయుష్ని దీవించిన వాళ్ళని తిట్టుకుంటూ ఏడ్చాను. అంతేకాని తప్పేదే ఉంది, పిలుపొచ్చేదాకా అనుభవించాలి కదా. ఆవిడ మొహంలోకి అట్లా చూస్తూ ఉండిపోయింది స్వర్ణ.
విన్నారు కదండి పి సత్యవతి గారి కథ Sapthavarna Sammisritham. ఈ కథ telugu velugu మార్చి రెండు వేల పదమూడు సంచికలో కరిగిన రంగుల పేరుతో ప్రచురితమైంది. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.